అప్పుడు ప్రాణికులు ఎవరు లేరండి ప్రాణ నష్టం జరగలేదు ఎవరికి గాయాలు తగలలేదు ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది దర్యాప్తు జరిగిన తర్వాత ఎందుకు షార్ట్ సర్క్యూట్ కాదా అని మనకు క్లారిటీ వస్తుంది సెవెన్ థర్టీ పొద్దున ఏడున్నర గంటలకు ప్రమాదం జరిగింది ఎందుకంటే ట్రైన్ ట్రైన్లో ట్రైన్లో ఇన్ఫ్లమబుల్ మెటీరియల్స్ చాలా ఉంటాయి అందుకే మంట అదుపులోకి తీసుకురావడానికి టైం పడింది కానీ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ చాలా చాకచక్యంగా చాలా మంచిగా వెంటనే స్పందించి అదుపులోకి తెచ్చారండి ఇప్పుడు బాగీస్ కూడా మేము ట్రాక్ నుండి షిఫ్ట్ చేస్తున్నాం త్వరలో నార్మల్ మూమెంట్ రిజ్యూమ్ అవుతుంది అది ఎప్పుడు రిజ్యూమ్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు తెలియజేస్తారు కారణాలు అంటే ఆగి ఉన్న కొందరు కొందరు ప్రయాణికులు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్తున్నారండి దానికి కారణం ఏమిటి ఇప్పుడు కేసు రిజిస్టర్ చే చేయడం జరుగుతుంది దర్యాప్తు చేయడం జరుగుతుంది ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి పరిశీలించడం జరుగుతుంది ఫోరెన్సిక్ నిపుణులు అభిప్రాయం ఇస్తారండి మా క్లూస్ టీం కూడా వస్తున్నారండి ఆ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ చూసి మేము ఫైనల్గా క్లియర్గా క్లారిటీతో సహా చెప్పగలం అది ఈ ట్రైన్ ఎప్పుడు మరి స్టార్ట్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు చెప్పాలి మేము దర్యాప్తు గురించి మాత్రం చెప్పొచ్చు అగ్ని ప్రమాదం గురించి చెప్పొచ్చు జిఆర్పి చేస్తారండి ఎందుకంటే ఇది జిఆర్పి పరిధిలోకి వస్తుంది ఎవరికి ఎటువంటి నష్టం జరగలేదు ఎవరికి గాయాలు తగలలేదు ప్రయాణికులు లేరండి అప్పుడు ఖాళీగా ఉండేవి బోగిస్ అది నష్టం ఎంత జరిగింది అది రైల్వే అథారిటీస్ వాళ్ళు అంచనా వేసి మీకు తెలియజేస్తాయి ఇన్ ద మార్నింగ్ అట్ అరౌండ్ సిక్స్ థర్టీ ఏఎం ద ఇన్కమింగ్ ట్రైన్ ఉర్మా ఎక్స్ప్రెస్ సో ద ఎంపీ సో ద రేక్ అండ్ కమాండ్ సిక్స్ థర్టీ ఇన్ ద మార్నింగ్ it was to go to the coaching depot for maintenance the empty rake of this train was on platform is on platform number 4 the at around 9:20 a.m., our RPF staff, who was patrolling all the platforms, he noticed smoke. And once he noticed smoke, he immediately called for the fire brigade and reinforcements available at the station. So, using the water pipeline and the fire extinguishers, the efforts to the fire started. The fire has been completely doused at 11 10 a.m

uh, the train uh, had to go for maintenance to the coaching depot uh, the train had been locked and the power had been shut down uh, this empty train uh, this empty rake was standing on the platform uh, at around 9.20 a.m our rpf staff who was patrolling uh, the platforms he noticed smoke coming from the b7 coach uh, he immediately alerted the fire brigade and uh, accordingly all the railway staff available at the station uh, they also came with backup to douse the fire uh, the efforts to douse the fire started immediately after that uh, once the fire brigade uh, came uh, the efforts to uh, to douse the fire were intensified as per the protocol, the two adjacent coaches were left. Uh,